హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ ఇల్లూరు himanesh Kumar, Influencer himanesh. Already మనము చూస్తే బీఫార్మసీ తర్వాత ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి ఫ్రెషర్స్కి, అంటే ఎం ఫార్మసీ చేయకోకుండా బీఫార్మసీతోనే మనము ఎటువంటి జాబ్స్ అయితే కనుక జాయిన్ అవ్వచ్చు అనే వీడియో అయితే కనుక చేశాము. అది చూసి ఒక టూ త్రీ మెంబర్స్ మనకైతే కనుక ఫోన్ కాల్స్ ద్వారా మరి లైవ్ ద్వారా లేదంటే మెసేజెస్ ద్వారా అప్రోచ్ అవ్వడం జరిగింది. అంటే ఎంఎస్సీ కెమిస్ట్రీ తర్వాత ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది ఒక వీడియో చేయండి అని రిక్వెస్ట్ చేశారు. Thank you తమ్ముళ్ళు, మీకోసం నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది కేవలం అప్కమింగ్, ఇప్పుడు ఎవరైతే కనుక ఎంఎస్సీ కెమిస్ట్రీ పర్సూయింగ్ చేస్తున్నారో, ఎవరైతే రీసెంట్గా pass out candidates, about to pass out and pass out candidates కోసం, అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఫ్రెషర్స్ అండ్ అప్కమింగ్ ఫ్రెషర్స్ కోసం అనమాట ఈ వీడియో. ఎంఎస్సీ కెమిస్ట్రీ తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఏముంటాయి అనేది నేను చెప్తాను, క్లియర్గా వినండి, వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. First of all MSc chemistry అంటే ఏంటి, ఎంఎస్సి అంటే ఏంటి, మాస్టర్ ఆఫ్ సైన్స్ అని అంటారు. ఇది వచ్చేసి మనకు డిగ్రీ తర్వాత, అంటే degree three years four years after graduation P G course అనమాట. అంటే కెమిస్ట్రీలో మాస్టర్ ఆఫ్ సైన్స్ అని అంటారు. ఇది టూ ఇయర్స్ కోర్స్ ఉంటుంది అనమాట. అంటే పీజీ, ఇప్పుడు డిగ్రీ తర్వాత పీజీ, అట్లా మాస్టర్ ఆఫ్ సైన్స్ కెమిస్ట్రీలో అనమాట. ది ఈ ఎంఎస్సి కెమిస్ట్రీ అయిపోయిన తర్వాత ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అంటే కనుక నేను చెప్తాను వినండి. ఫస్ట్ మనం చూస్తే R and D, research and development side వెళ్తే కనుక వీళ్ళకి ఎటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది నేను చెప్తాను వినండి. ఫస్ట్ వచ్చేసి రీసెర్చ్ సైంటిస్ట్గా వెళ్ళొచ్చు, సెకండ్ వచ్చేసి రీసెర్చ్ అసోసియేట్గా వెళ్ళొచ్చు, ఆ తర్వాత రీసెర్చ్ ఫెలోషిప్, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని గవర్నమెంట్ ఏజెన్సీస్ ఉంటాయన్నమాట, అక్కడ కెమిస్ట్ కెమిస్ట్గా వెళ్ళి రీసెర్చ్ ఫెలోషిప్గా జాయిన్ అవ్వచ్చు అనమాట. ఈ మూడు. ఆ తర్వాత ఇండస్ట్రీ రోల్స్, ఇండస్ట్రీ రోల్స్లో వచ్చేసి మనకు సైంటిస్ట్గా వెళ్ళొచ్చు, అనలిటికల్ కెమిస్ట్గా వెళ్ళొచ్చు, తర్వాత క్యూసీ క్వాలిటీ కంట్రోల్ కెమిస్ట్గా వెళ్ళొచ్చు, ఫార్మస్యూటికల్ కెమిస్ట్గా వెళ్ళొచ్చు, కెమికల్ ఇంజనీరింగ్ సైడ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. తర్వాత product chemist and quality assurance, ఇవన్నీ ఇండస్ట్రీ సైడ్, అంటే ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ సైడ్ అనమాట. ఎడ్యుకేషన్ సైడ్ అంటే అకాడమిక్ సైడ్ వెళ్తే కనుక కెమిస్ట్రీ లెక్చరర్గా వెళ్ళొచ్చు, కెమిస్ట్రీ ప్రొఫెసర్గా వెళ్ళొచ్చు. తర్వాత పిఎస్యూస్ అని అంటారనమాట, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్, అంటే గవర్నమెంట్ జాబ్స్. ఈ కెమిస్ట్రీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసిన తర్వాత గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఏముంటాయి అనేది నేను చెప్తాను వినండి. ఫస్ట్ ఈ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏజెన్సీస్లో మీరు సైంటిస్ట్స్గా జాయిన్ అవ్వచ్చు అనమాట. ఎట్లా అంటే కనుక బిఏఆర్సి, ఇది ఒక ఏజెన్సీ అనమాట, government agency.
Bhabha Atomic Research Centre, దీంట్లో కెమిస్ట్రీకి సంబంధించిన జాబ్స్ ఏమన్నా ఉంటే మనం అప్లై చేసుకొని జాయిన్ అవ్వచ్చు అనమాట. ఆ తర్వాత C S I R, Council of Scientific and Industrial Research, దీంట్లో కూడా కెమిస్ట్రీకి సంబంధించిన, క్వాలిటీ కంట్రోల్కి సంబంధించిన, సైంటిస్ట్కి సంబంధించిన జాబ్స్ ఏమైనా ఉంటే మనం నెట్లో సెర్చ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. తర్వాత D R D O, Defence Research and Development Organisation, దీంట్లో కూడా కెమిస్ట్రీకి సంబంధించిన జాబ్స్ ఏమన్నా అవైలబుల్ ఉంటే దానిలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఐఓసిఎల్ అని అంటారనమాట, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్, దీంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ ఐఓసిఎల్లో ఎలా జాయిన్ అవ్వచ్చు అంటే క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా జాయిన్ అవ్వచ్చు, క్వాలిటీ కంట్రోల్ అనలిస్ట్గా జాయిన్ అవ్వచ్చు, జూనియర్ ఇంజనీర్ అసిస్టెంట్గా కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. తర్వాత బిహెచ్ఈఎల్ అనేది ఒక సంస్థ, Bharat Heavy Electronic Limited R and D role for chemists, అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఈ బిహెచ్ఈఎల్లో ఏమన్నా ఆపర్చునిటీస్ ఉంటే అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత H P C L, Hindustan Petroleum Corporation Limited, quality control and research positions, ఇవన్నిట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. MSc chemistry pass out students and upcoming pass out students అనమాట. అంటే పర్సూయింగ్ చేసే వాళ్ళు, ఆల్రెడీ పాస్ అవుట్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ ఈ యొక్క రోల్స్లో జాబ్ ఆపర్చునిటీస్ అనేది మనం గెయిన్ చేసుకోవచ్చు. ఇన్ని ఆపర్చునిటీస్ అయితే కనుక ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, thank you. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.